తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలిలో వైస్సార్సీపీ నాయకులు దామిశెట్టి కుటుంబ సభ్యులను పరామర్శించిన నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా కావలిలో Y S R C P state intellectual forum general secretary Damisetti Sudheer Naidu తండ్రి దామిశెట్టి శ్రీనివాస నాయుడు ఇటీవల పరమపదించడంతో వారి కుటుంబ సభ్యుల్ని నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా శ్రీనివాస నాయుడితో తన తండ్రికి ఉన్న అనుబంధాన్ని రాంకుమార్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. దామిశెట్టి శ్రీనివాస నాయుడు డీబీఎస్ ఇంజనీరింగ్ కళాశాల స్థాపించి విద్యారంగానికి ఎన్నో సేవలు చేశారని, అలానే రాజకీయంగా అనేక ఉన్నత పదవులు అధిరోహించి ఆ పదవులకే గౌరవాన్ని తెచ్చిన వ్యక్తి అని, సుధీర్ కు వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని ప్రగాఢ సానుభూతి తెలిపారు.
నెల్లూరు తీసుకెళ్తే మేలు కదా అని చెప్పి ఉమ్, ఆక్సిజన్ కావాలి కాబట్టి అంబులెన్స్ తీసుకెళ్తాను. స్ట్రెచ్చర్ మీద ఆయనే ఎక్కాడు. పైకి తీసుకెళ్తున్నప్పుడు మా డ్రైవర్ని సీను షుగర్లు అవి ఉన్నాయి సార్ మాకు. అవి ఇప్పుడు నాకు చెప్పినప్పుడు ఎర్లీ మార్నింగ్ లేకపోతే నైట్ ముందు చేసి
నమ్మరు పేపర్ వాళ్ళు, సార్ మీ ఫోటోలు లేవు, మంచి ఫోటోలు.
ఇప్పుడు మళ్ళీ అది తిరుపతి అవ్వటం కొంత అక్కడ.
ఆ, దూరంగా ఉన్నాడు, ఎటు ఎటు వాళ్ళు ఇట్లా.
Pandu readymade and furniture workshop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా address Pandu readymade and furniture workshop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు nine three nine zero seven two nine four seven nine, nine five zero five double four seven double zero three.